ఏ హాయ్ గైస్, ఈరోజు అయితే ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉందన్నమాట టెంపుల్ దగ్గర. ఫంక్షన్ అంటే ఏం లేదండి, అమ్మవారికి వాళ్ళు ఏదో మొక్కుకున్నారంట. సో దానికోసం ఆ మేకని వాటిని బలివ్వడానికి అని చెప్పేసి భోజనాలు అయితే పెడుతున్నారు. సో మేము అక్కడికైతే వెళ్తూ ఉన్నాం. నాకు కొంచెం ఫీవర్ ఉండే, సరే కొంచెం తగ్గింది కదా అని చెప్పేసి నేను కూడా పర్లేదు నేను వస్తా అని చెప్పేసి వెళ్తూ ఉన్నా. ఎంతైనా టెంపుల్కి కదా ఖచ్చితంగా వెళ్ళాలని అయితే అనిపిస్తుంది నాకు టెంపుల్కి అనగానే. సరే అని చెప్పి నేను మా వారైతే వచ్చాం. ఈరోజు ఇంత రష్ ఉందంటే మామూలుగా లేదు అసలు రష్ అనేది. సో ఎక్కడికని చెప్పలేదు కదా, సారీ అండి, గుర్రప్ప స్వామి టెంపుల్కి అనమాట. మాకు ఒక పోరుమామిళ్ల నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది గుర్రప్ప స్వామి అంటే. ఇక్కడ అందరికీ బాగా తెలుసు, ఇక్కడ చాలామందికి కుల దైవం కూడా, అంత ఫేమస్ అన్నమాట. చాలా పెద్ద టెంపుల్ ఇది. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టేసి ఉన్నాను, అది కావాలంటే లింక్ కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు ఆ వీడియోలో ఉంటే మీరు వెళ్ళి చూడండి. ఈ వీడియోలో అయితే నేను ఎందుకు వచ్చాను ఏంటని చూపించడానికి అయితే చూపిస్తున్నా. ఆ గురప్ప స్వామిని చూసి ఇటు రాగానే ఇక్కడ పోలేరమ్మ ఉంటుంది. ఈ పోలేరమ్మకి అనమాట మనం ఇక్కడ ఏమన్నా బలి ఇవ్వడానికి ఏమన్నా చేసేది ఏంటంటే అమ్మవారికి అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు అన్నీ అక్కడ కనిపించి ఉంటాయి. ఇక్కడ గంగమ్మ తల్లి, నేను ఇప్పుడు ఇక్కడ ఉండే దగ్గర అంత అయిపోయింది. ఇంకా ఫంక్షన్ వాళ్ళు చేస్తున్నారు అన్నాను కదండి. ఇక్కడ వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు, భోజనాలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ కూర్చొని ఉన్నా. మా వారికి ఫ్రెండ్స్ వచ్చారు కదా, ఇంకా నన్ను ఇక్కడ కూర్చోమని వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉన్నారు. సో నేను ఇక్కడ కూర్చొని ఉన్నా. ఇందాక పుట్ట అది నా సుబ్రహ్మణ్య స్వామిని చూపించాను కదా, అక్కడ ఇక్కడ దారం తీసుకొని మేము అప్పుడు అక్కడే కట్టేసుకున్నాం అనమాట, దేవుడిది కదా అని చెప్పేసి. ఇంకా అవన్నీ చేసి ఇక్కడ కూర్చొని ఉన్నాము. నేను మీకు చూపిస్తాను చూడండి, ఇద్దండి ఈ పుట్ట దగ్గర తీసుకుంది దారము. సరే అని చెప్పేసి కట్టుకొని అక్కడ కూర్చున్నాం. మేము కూడా ఇంకా భోజనాలు అది ఇది చేసేసి బయలుదేరిపోయామన్నమాట. లేదు కదా, టెంపుల్ లోపల ఎంట్రీకి కూడా టికెట్ ఇస్తారనమాట, పర్ హెడ్ టెన్ రూపీస్. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసిన అందరికీ thank you so much. Bye bye, love you all.